హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదిగో చూడండి, నేను బాలామృతంతో లడ్డు చేస్తున్నాను. ఇది చాలా బలం అండి. గర్భిణీ స్త్రీలకి, పసిపిల్లలకి చాలా బలం అండి. ఇదిగోండి, ఇది బాలామృతం అండి. నేను బెల్లం పొడి వేసుకుంటున్నానండి. బెల్లం ముక్కలు మిక్సీ పట్టేసాను ఇలాగా. అలాగే నెయ్యి అండి. బాలామృతం ఇందులో వేసాను ప్లేట్లోని. ఇందులోనే షుగర్ అవన్నీ ఉంటాయి కానండి, ఇలాగే వస్తుంది. అయితే మన స్వీట్ సరిపోదని నేను బెల్లం పొడి వేస్తాను. చూసారు కదండి, ఇక్కడ మా మనవడు ఉన్నాడండి, ఆడు కూడా నాకు హెల్ప్ చేస్తున్నాడు. వజ్రం అన్నమాట అండి. చూసారు కదండి, ఇలా కలిపేసాను నేను. నెయ్యి వేసి మనం లడ్డు చుట్టాక స్వీట్ సరిపోదనండి కొంచెం వేసుకుంటున్నాను అన్నమాట అండి. నెయ్యి కొంచెం చప్పదనం వస్తుందని. అలాగండి, ఇప్పుడు నెయ్యి యాడ్ చేస్తున్నాను చూడండి. తీరాను ఒకసారి. చూసారు కదా నెయ్యి. ఇదిగో చూసారు కదా, నెయ్యి వేసి కలుపుతున్నానండి. ఇప్పుడు మనం ఉండొచ్చే వరకు ఇలా కలుపుకోవాలండి. నెయ్యి ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి కొంచెం.
అమ్మమ్మ నిన్న బొమ్మనే.
ఇదిగో చూసారు కదా, ఇలా బాగా కలిపేసండి. చూడండి, చూపించిన బెల్లం అంతా వేసేసాను ఇందులోని. ఇప్పుడు లడ్డు చుట్టుకుంటున్నాం మనం. ఇలాగా మిక్సింగ్ చేసేసాను కదండి, నెయ్యి, బెల్లం, బాలామృతం. చూడండి, లడ్డు చుడుతున్నాను. ఇది చాలా చాలా బలమైన ఫుడ్ అండి.
కిచెన్లో కడుక్కో, కిచెన్లో కడుక్కో అమ్మా.
చూసారు కదా, అలాగే అన్నీ చుట్టి మీకు చూపిస్తాను. రోజుకోటి పొద్దున్నే తింటే అండి, గ్లాస్ పాలు తాగేసి ఒక ఉండ తింటే చాలండి, చాలా బలం, రక్తం పడుతుంది.
చూడండి, లడ్డూలు తయారు చేసేసాను. బాలామృతం లడ్డు. ఇది పెద్దవాళ్ళకి పెద్ద సైజ్ చేశానండి, చిన్నపిల్లల చిన్న సైజ్ అండి. చిన్నోళ్ళు ఇలా తినాలి, పెద్దోళ్ళు ఇలా తింటే బాగుంటుందని చేశాను. చూశారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. లైక్ షేర్ చేయండి. పక్కనే ఉన్న గంట కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. ఎంకరేజ్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి.